మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం దేవుని వాగ్దానం మన కొరకే కాబట్టి పరిశుద్ధ గ్రంథములో నుండి మనందరము కూడా కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూస్తారా, పరిశుద్ధ గ్రంథములో నుండి యెహోషువ మొట్టమొదటి అధ్యాయములో 9వ వచనములో ఈ ఉదయము మనం ధ్యానం చేద్దాం. నేను చదువుతుండగా పరిశుద్ధ గ్రంథములో నుండి మీరు గమనించాలి. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. చూసారా, ఈ ఉదయము వాక్యమైన మనందరితో పరిశుద్ధాత్మ దేవుడే ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఆయన అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, మాట ఇచ్చి ఉన్నాను కదా. ఏంటి ఆయన మనకిచ్చిన ఆజ్ఞ అన్నప్పుడు మొదట్లో మనం ఎన్నోసార్లు మనం ఆ సేవకుల ద్వారా వింటూ ఉంటాం. ఏమని? నేను మోషేకు తోడై ఉన్నట్లుగా, ఏమండి, నీకును తోడై ఉండునట్లుగా, ఏమండి, నిన్ను అనేక ప్రజలకు నేను నిలుపుతానని యెహోషువతో చెప్పినట్లుగా ఈ ఉదయకాలములోనే మరి నీ నా జీవితంలో దేనిని బట్టి మనం భయపడుతున్నామో, ఏ విషయంలో జడిస్తున్నావో, అందుకని ఆత్మదేవుడు కాబట్టి నిన్ను ఈ ఉదయకాలం అంటున్నాడు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు జడియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు తోడై ఉండి నడిపిస్తాను. కాబట్టి నడిపించగల పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో ఉంటే ఈ ఉదయము నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళడానికి భయపడుతున్నావో, ఏ చోటుకి వెళ్ళాలని భయపడుతున్నావో, ఏ మనుషుడి యొద్దకు వెళ్ళాలని భయపడుతున్నావో, నువ్వు భయపడకుండా ధైర్యముగా వెళ్ళు. దేవుడు నీతో ఉండి నీ కార్యమును సఫలపరచడానికి ఆత్మదేవుడి వాక్యము ద్వారా నిన్ను దర్శిస్తా ఉన్నాడు. అందుకే కదా మనం కీర్తన గ్రంథములో కూడా మరొక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. 23 4వ అధ్యాయంలో కూడా పరిశుద్ధ ఆత్మదేవుడు ఏం చెప్పాడు చూశారు కదా. ఏం చెప్పాడు అక్కడ దావీదు భక్తుడితో? ఆయన అంటున్నాడు చూడండి, నాయన ఏమన్నాడు? సావు నీడ ఉన్న లోయలలో నేను నడిచినను ఏ కీడుకు భయపడను, ఎందుకంటే నీవు నాతో ఉన్నావు, నీ దుడ్డికర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని చెప్పలేదా? ఏమండి, దావీదు భక్తుడు ఎంత విశ్వసిస్తున్నాడు. మరి ఈ రోజు ప్రభువు నమ్మినా, ఒకవేళ ప్రభువును నమ్మకపోయినా దేవుడు నీతో ఉన్నాడు. కాబట్టి నువ్వు నమ్మగలిగితే ఈ సమయంలో మాతో కూడా కొద్ది నిమిషాలే ఏమండి, నాతో కలిసి ప్రార్థనకి ఏకీభవిస్తావా? అయితే తల వంచు, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా తండ్రి, నాయన నీకు వందనాలు. ఇదిగో ఈ ఉదయకాలంలో నాయన నీవు మాకిచ్చిన వాగ్దానం బట్టి, మా కొరకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభువా, నాయన నువ్వు మాకు ఆజ్ఞ ఇచ్చావు. ఆ ఆజ్ఞ ఇదిగో మోషేకు తోడైనట్లుగా యెహోషువ నీకు తోడై ఉన్నావు. యెహోషువకు మాత్రమే కాదు, నీ వాక్యాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి తోడై ఉండి నువ్వు నడిపించగల సమర్థుడు ప్రభువా. అయా, ఒకవేళ ఏ విషయంలో భయపడుతున్నామో నాయన, ఏ విషయంలో జడిస్తున్నామో అవన్నీ కూడా మీరు విడిపించగల శక్తిమంతుడు. అదిగో దావీదు భక్తుడు చెప్పినట్లుగా నీ దుడికరయుని దండమును ఈ వాక్యమైన ప్రతి బిడ్డకి తోడించి వారు ఎక్కడికి వెళ్ళడానికి భయపడుతున్నారు అక్కడికి ధైర్యముగా వెళ్ళటానికి ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డ ధైర్యం పొందుకునే కృప దయచేయమని, మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.